Hi friends, welcome to Vijayanag Cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజైతే ఉగాదికి మనం చాలామంది బూరెలు అవి వేసుకుంటారు కదండి. ఆ బూరెలు ఎలా చేయొచ్చు అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. నేనైతే గ్లాస్ చూపించాను కదా, ఒక గ్లాస్తో నేను శనగపప్పు అనేది తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి శనగపప్పుని ఉడికించుకున్నాను. మన గ్లాస్ అంటే ఒక అర కేజీ శనగపప్పుకి అర కేజీ బెల్లం అయితే వేసుకున్నానండి. కొంచెం తీపిగా ఉంటేనే బాగుంటుంది. మీకు తీపి తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక అర కేజీ పిండి అనేది నేను తడిపి పెట్టుకున్నానండి. అర కేజీకి అర కేజీ మినప్పప్పు వేసి మనం చక్కగా రెండు గ్లాసులు బియ్యం వేసుకుని నానిన తర్వాత రెండింటిని కలిపి నేను గ్రైండర్ గ్రైండ్ చేసుకున్నానండి. ఆ పిండి అయితే చూపిస్తున్నాను, ఎందుకంటే మనం మిగులుతుందండి ఇంకా పిండి. దోసల పిండి కూడా మనం యూస్ చేయొచ్చు, పొంగడాలు అవి కూడా వేసుకోవచ్చు, గుంత పొంగడాలు అయ్యి. అందువల్ల నేను పిండి అనేది కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. అంత అయితే ఎక్కువ పట్టదండి నేను చెప్పే ప్రాసెస్కి అయితే పిండి అనేది. మీరు రుబ్బుకున్న పిండి అయితే కొంచెం ఇదిగా మీకు అర కేజీకి అర కేజీ పడుతుంది. నేను చెప్పేది అయితే నీ చాలా ఈజీ అండి. ఎవరైనా సరే బూరెలు అనేవి ఈజీగా వేసుకోవచ్చు. మనం దోసల పిండి ఎలా అయితే రుబ్బుకుంటామో అలాగే రుబ్బుకోండి. కొంచెం చిక్కదనంగా ఉండేటట్లుగా రుబ్బుకోండి. రుబ్బుకుని చక్కగా అందులో కొంచెం ఉప్పు కలుపుకోండి. మీకు ఎంత పిండి కావాలో అంత పిండి తీసుకుని కొద్దిగా ఒక స్పూన్ పంచదార అయితే వేసానండి. బెల్లం కన్నా ఒక స్పూన్ పంచదార వేస్తే చక్కగా కలర్ బాగా వస్తాయండి బూరెలు అనేవి. చాలామందికి బూరెలు తినాలని కోరుకుంటుంది, కాకపోతే అవి ఎలా వేయాలనే సందేహం ఉంటుంది. ఒక్కొక్కళ్ళు కుదరచ్చు, కుదరకపోవచ్చు. ఏదైనా సరే ట్రై చేయండి. ట్రై చేయడంలో తప్పు లేదు, చాలా ఈజీగా చేయొచ్చు. ఈ బూర్లు పిండి అనేది మీరు పిండి తడిపి పెట్టుకుని పిండి గ్రైండ్ చేసుకుని అలా కలిపే కన్నా ఇలా దోసల పిండిగా కనుక మీరు చేసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తాయండి. మీకు ఈ తోకలు అలాంటివి ఏమీ రావు. చాలా ఈజీగా ఎవరైనా చేయొచ్చు. మీరు రెండు వేళతో వేసుకోవచ్చు. మీకు వేయడం రాపోయింది అనుకోండి, చక్కగా ఒక స్పూన్ తీసుకోండి. స్పూన్ సాయంతో కూడా మీరు ఉండ పూర్ణం ఏదైతే ఉంటుందో అది పిండిలో డిప్ చేసి వేయండి, చక్కగా వచ్చేస్తాయండి. అలా వేయడం వల్ల కూడాను చూడండి బూరెలు ఎన్ని అయినాయో. నేను నోములకు కానివ్వండి, వరలక్ష్మి వ్రతానికి కానీ, లేదా ఒక్కొక్కసారి మేము నైవేద్యం అది పెట్టుకుంటాం, అలాంటప్పుడు కానీ ఇలా బూరెలు అవి వేస్తూ ఉంటాను. ఉగాదికి ప్రతి ఒక్కళ్ళు బూరెలు చేయాలనుకుంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం నేను వీడియో అయితే పెడుతున్నానండి. బూరెలు ఉడికిస్తాం కదా మనం బూరెలు చేయడానికి శనగపప్పు, ఆ ఉడికించినప్పుడు వాటర్ అనేది మనకు వస్తుందండి. ఆ వాటర్లో కొంచెం ఉడికించిన శనగపప్పు కూడా తీసుకుని, శనగపప్పు ఉడికింది కూడా తీసుకుని ఇలాగ శనగచారు అనేది కట్ట మనం పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చాలా సూపర్గా ఉంటుంది. పప్పుచారుని మించి ఉంటుందండి టేస్ట్ అనేది. శనగ శనగ శనగచారు అనేది హెల్త్కి కూడా చాలా మంచిదండి. వేసవకాలంలో ట్రై చేయండి, ఎవరన్నా ట్రై చేయలేని వాళ్ళు ఉంటే.
బెండకాయ, వంకాయ, టమాటా, కొత్తిమీర, కొంచెమే చింతపండు వేసుకోవాలండి, బాగా ఎక్కువ వేసుకోకండి. శనగచారు ఎంత మరిగితే అంత టేస్ట్గా ఉంటుందండి, ఎంత చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. ఏ బంగాళదుంప కానీ, వంకాయ వేపుడు కానీ, లేదా దొండకాయ వేపుడు కానీ మీ ఇష్టం, ఏదైనా సరే మనం ఫ్రై చేసుకోవచ్చు. బూరెలు అనేవి తినాలనిపించింది, సర్లే ఎలాగో ఉగాదికి చేయాలి కదా ఏదో ఒకటి, ఆ ప్రాసెస్ మీకు చూపించినట్లయితే ఉగాదికి చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే, కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు వాళ్ళకి సందేహం కూడా ఉంటుంది కదా, చేసుకోవాలని ఉంటుంది, అలాంటి వాళ్ళకి చూపించినట్టు అవుతుందని మీకు ఈ వీడియో పెట్టాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎందుకంటే మేము నైవేద్యం అనేది పెట్టుకున్నామండి. నైవేద్యం పెట్టుకునేటప్పుడు నేనైతే షూట్ చేయడం కుదరలేదండి, అందుకోసమే నేను ప్రిపేర్ చేశాను బూరెలు అవిని. నాకు షూట్ చేయడం కుదరలేదు. ఇంకొకసారి ఎప్పుడైనా నైవేద్యం పెట్టినప్పుడు మీకు క్లియర్గా మేము ఎలా పెట్టుకుంటామో దేవుడికి అమ్మవారికి అనేది మీకు చూపిస్తాను. ఇదిగోండి పోపు పెట్టేసుకోవడమే. వెల్లుల్లిపాయ అయితే వేయట్లేదండి, కొన్ని కొన్ని పూజలకి వెల్లుల్లిపాయ అది యూస్ చేయను నేను. చక్కగా ఇలా పెట్టేసుకోవడమే, పోపు అంతా తిరగమాత వేసుకోవడమేనండి. చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి రెసిపీ అనేది. బూరెలు ఎవరైనా ట్రై చేయలేని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. మొదటిసారి మా వీడియోని చూస్తున్నట్లయితే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి vijayanag Cooking and vlogs అనే ఛానల్ని. అలాగే ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా చాలా thanks అండి. ఇంతేనండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు శనగచారు అనేది. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే vijayanag Cooking and vlogs అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Thank you అండి.